మర్రివీడు గ్రామంలో టిడిపి నాయకులు వాలపల్లి శ్రీకాంత్, జనసేన యువ నాయకులు ఎస్ఎస్వివి ఆధ్వర్యంలో కూటమి ప్రచారం జరిగింది. ఈ సందర్భంగా ఇంటింటికి తిరిగి కరపత్రాలు అందజేశారు. అనంతరం మాట్లాడుతూ నిత్యావసర వస్తువుల ధరలు, కరెంటు బిల్లులు తగ్గాలంటే, జగన్మోహన్ రెడ్డి అరాచక పాలన పోవాలంటే ఎంపీ అభ్యర్థి తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ గాసు గుర్తుకు, వరుపుల సత్యప్రభ సైకిల్ గుర్తుపై ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని ప్రజానీకాన్ని కోరారు. ఈ ప్రచారంలో పలువురు పాల్గొన్నారు.
ఈరోజు తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ తరపు ప్రచారం కొరకు మా డాక్టర్ విజయబాబు గారు, ప్రభ గారు మరియు టీడీపీ నాయకులు, జనసేన నాయకులు, బీజేపీ నాయకులు అలమండ చలమయ్య గారు, వీరాశ్రం మున్సిపల్ చైర్మన్ అలమండ చలమయ్య గారు ఇవాళ మర్రివీడు వచ్చారు. సత్యప్రభారాజా గారు ఎమ్మెల్యే ప్రత్తిపాడు తరపున, ఎంపీ గారు తంగెళ్ల ఉదయభాస్కర్, ఉదయ్ శ్రీనివాస్ గళాస్ గుర్తు తరపుని, ఈ ఎన్డీఏ అభ్యర్థులు ఇతర తరపుని కూడా ప్రచారం చేయడానికి వచ్చి ఉన్నారు. మర్రివీడు గ్రామంలో ఊరంతా ప్రతి ఇంటింటికి వెళ్ళి ఓట్లు అభ్యర్థించి ఉన్నారు. మర్రివీడు గ్రామ ప్రజలందరూ కూడా డాక్టర్ గారు రాకతో మంచి స్పందన ఉన్నది. తెలుగుదేశం జనసేన అభ్యర్థులు గెలుపుకు ప్రజల మటుకు సుముఖంగా ఉన్నట్టు వారి యొక్క స్పందన బట్టి మాకు అర్థమవుతుంది. మరియు ఈ తెలుగుదేశం జనసేన గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఈ సంక్షేమ పథకాలు అన్నీ కూడా రెట్టింపు అవుతాయని, మరియు డెవలప్మెంట్ అనేది పరిశ్రమలు, రోడ్లు కూడా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో నిర్మాణం జరుగుతాయని, పోలవరం ప్రాజెక్టు, అమరావతి రాజధాని, ఇటువంటి అంటే డెవలప్మెంట్ అనేది ఈ IT పరిశ్రమ విద్యార్థులకు ఉద్యోగాలు వచ్చేలాగా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో వస్తాయని మేము ఆశిస్తున్నాం. ఈ స్పందన ఈ తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ ఉమ్మడి గవర్నమెంట్ వచ్చే విధంగా కనబడుతుంది మాకు. ఈ ప్రచారానికి వచ్చిన డాక్టర్ గారు, డాక్టర్ విజయబాబు గారు, ప్రభ గారు మరియు వీలక్ష్మి చైర్మన్ అలమండ చలమయ్య గారు కూడా మా ధన్యవాదాలు, మా తరఫున తెలియజేసుకుంటున్నాం. ధన్యవాదాలు. Thank you.
అంటే ఎవరో పథకాలు పోతాయి అంటారు. ఏ పథకాలు పెరిగితే కానీ తరగవు. వచ్చిన పథకాలు పెరిగితాయి మనకి. పథకాలు అయితే పోవు. సార్, డాక్టర్ గారికి.
షుగర్ ఏంటంటే షుగర్ లెస్ ఏంటండి?
ఇల్లు దగ్గర అది చెప్పురా.
అంటే ప్యూర్ రెడ్ కదా.
డాక్టర్ కదా.
వీడియోలో మాట్లాడుతున్నావు.